ఆకాశవాణి. వేయి లేఖలు నాటిక. రచన శ్రీమతి గాయత్రీదేవి. నిర్వహణ బేతా సూర్యప్రకాష్. ఇందులో సర్వశ్రీ రెండు చింతల రామచంద్రరావు, బి పుల్లారావు, ఎం గంగాధర్, బేతా సూర్యప్రకాష్, శ్రీమతి అద్దంకి కళాప్రభాకర్ పాల్గొంటున్నారు. వేయి లేఖలు నాటిక.
ఏమాయ్, ఇదిగో చూసావా, ఈ వారం కూడా పత్రికలో నేను రాసిన విమర్శ అచ్చయ్యింది.
ఒక్కటే అచ్చయిందా?
ఒక్కటే అంటే ఒత్తి పలుకుతావే. పత్రికలకి ఎన్ని వందల వేల మంది అభిప్రాయాలు రాస్తారో నీకేం తెలుసు? అన్నింటిలోనూ ఏ పది పన్నెండు మందివో సెలెక్ట్ చేస్తారు. అంతమందిలో నాది సెలెక్ట్ కావడం అంటే విశేషం కాదు.
ఈ వారం మొత్తం ఎన్ని ఉత్తరాలు రాశారో చెప్పండి ముందు.
ఉత్తరాలంటావేమిటా నీ మొహం? నేనేమైనా నీ తమ్ముడికో చెల్లెలికో రాసి పారేశాను అనుకుంటున్నావేమిటి?
ఆహా, మీరు నన్నేం చెప్పక్కర్లేదు, నేను మా వాళ్ళకే ఉత్తరాలు రాసుకుంటాను. అయితే ఒకటి, నా ఉత్తరాలు చదివేందుకు మనుషులుంటారు, వాళ్ళు వాటిని చదివి ఆనందిస్తారు. మరి మీ ఉత్తరాలు ఎవరు చదువుతారు?
మళ్ళీ అదే మాట. నేను రాసేవి ఉత్తరాలు కాదే.
అదేలేండి, విమర్శనాస్త్రాలు. అవి మీరు తప్ప చదివేవాళ్ళు లేరు. ఇంతకీ ఈ వారం ఎన్ని రాశారో చెప్పారు కాదు.
ఆ ఉండు ఉండు చెప్తాను చెప్తాను. ఆంధ్ర వీరకి మూడు, తెలుగు శక్తికి ఆ నాలుగు, ఇంకా
మీరు వారం వారం కట్టల కొద్ది రాసే ఉత్తరాలు, అయ్యో క్షమించండి, విమర్శలు ఎన్నని గుర్తుంటాయి? మీ డైరీలో లెక్కుంటుంది, చూసి చెప్పండి.
సరే సరే. ఈ వారం మొత్తం అన్ని పత్రికలకి కలిపి ముప్పై రాశానే.
ఆ ముప్పై రాస్తే ఒక్కటి అచ్చయిందన్నమాట.
కిందటి వారం రెండొచ్చయ్యాయి తెలుసా?
అయితే అయ్యాయిలేండి, వాళ్ళు మీకైనా డబ్బిస్తారా?
ప్రతి కళని డబ్బుతో కొలవరే. వేధవ డబ్బుదేముంది, ఎవడైనా సంపాదిస్తాడు. కానీ కీర్తి, కీర్తి అలా కాదే. కీర్తికాంత అందరినీ వరించదే.
మిమ్మల్ని ఏ కాంతా వరించేది కాదు, నేను కాబట్టి వరించాను. లేకపోతే ఆ జాన్మంతం బ్రహ్మచారిగా ఉందురు.
ఆ నేను అంతే, ఏదో నేను కాబట్టి.
చాలండి, మా నాన్న కాబట్టి నన్ను మీ కట్టబెట్టాడు. అయినా ఇలా అడ్డమైన ఉత్తరాలు రాస్తూ కొంపగుల్ల చేసేవాడికి ఏ వెర్రివాడిస్తాడు?
ఇదిగో ఇదిగో, నువ్వు తిరిగి తిరిగి మళ్ళీ నా విమర్శల్ని విమర్శించే స్థితికి రాకు. నేనేం కొంప గొల చేయడం లేదు, చాలా చౌకగా కీర్తి సంపాదిస్తున్నాను, అర్థం చేసుకో.
ఈ వారం ముప్పై ఉత్తరాలు అవే విమర్శలు రాసామంటున్నారు కదా, పోస్టు కార్డుల మీద రాశారా?
అవును. చాచా, పోస్టు కార్డుల మీద రాస్తే మరీ కక్కుర్తిగా ఉంటుంది. కవర్లలో రాశాను, కవర్లలో.
ఆహా, అంటే నూట ఇరవై రూపాయలన్నమాట.
ఆ
ఈ లెక్కన నెలకి ఐదు వందల రూపాయలు కవర్లకి అయిపోతుంది.
నాలుగు వందల ఎనభై లెక్కలు నేర్చుకో.
సరేలేండి, అక్కడితోనే అయిందా? ఎడిటర్ల దృష్టిని ఆకర్షించాలంటూ రంగురంగుల అందమైన ఖరీదైన కాగితాలు, వాటి మీద అక్షరాలు ముత్యాలా రావాలంటూ రకరకాల పెన్నులు, అవేవో ప్రేమలేఖలైనట్లు వాటిల్లో గులాబీ రేఖలు పెట్టి సెంట్లు పూసి మరీ పంపుతున్నారు. అయ్యో, ఈ వెర్రిబాగుల వాడెవడో చాలా ఖర్చు పెడుతున్నాడు, పోనీలే పాపం అచ్చు వేద్దామని ఆ పత్రికల వాళ్ళు జాలిపడి మీ ఉత్తరాలు అచ్చుగుత్తుతుంటారు.
ఇంకా అయ్యో, నా విమర్శల్లో భాష, విమర్శనా శక్తి అన్నీ చాలా బాగుంటాయి కనుక పత్రికలో వేసుకుంటున్నారు.
ఆ ఏం భాష, కవర్ పేజీ సూపర్, ఫలానా సీరియల్ మీ మన పత్రికకి హైలైటు, రచయితకి త్రీ చైర్స్, ఎడిటర్స్కి హ్యాట్స్ ఆఫ్. ఇవేగా ఏ ఉత్తరంలో చూడు ఎవరు రాసిన ఏ మాటలు. ఆ ఉత్తరాలు రాసిన వాళ్ళు తప్ప ఇంకెవ్వరూ చదవరు. ఇంతటి దానికి మీరు డబ్బులు ఖర్చు పెట్టి పంపడం కూడా ఎందుకు? ఇంట్లోనే మీకు మీరే ఓ కాగితం మీద రాసుకుని చదువుకుంటే పోలా?
ఆ ఉత్తరాలేవో నాకే అయ్యుంటాయి, అవునా?
ఆ మీకే. ఈ రాత ఎవరిదో పరిచయం ఉన్నట్టు లేదు.
నా అభిమానులు ఎవరో రాసి ఉంటారు. ఇలాతే ఆశ్చర్యం, ఇలా చూడు, ఈ ఉత్తరం ఎవరు రాశారో తెలుసా?
ఎవరు?
ఆంధ్రవీరలో సీరియల్ రాస్తున్న ప్రఖ్యాత రచయిత. నేను రాసిన ఉత్తరం బాగుందని, ఎప్పుడు ఇలాగే రాస్తూ ఉండమని, తాను కూడా మొదట్లో సీరియల్ ఉత్తరాల రచయితనేనని, ఆ అనుభవంతో ఇప్పుడు సీరియల్ నవల రచయితనయ్యానని ఎంతో ప్రోత్సహిస్తూ రాశాడే.
నా మోహం, మీలాంటి వాళ్ళు పది మంది ఉత్తరాలు రాస్తుంటేనే పాఠకులు ఇదేదో గొప్ప సీరియల్ అనుకుంటారని, అంతకంటే ఇంకేమీ లేదు.
అవునులే, ఇంటి వైద్యం వంట పట్టదని నా గొప్పతనం నీకేం తెలుస్తుంది?
ఏ సామెత ఎలా వాడాలో కూడా తెలియదు. మీరు రచయిత అయిపోతానంటున్నారు, పైగా మీ విలువ నాకు తెలియదు అంటున్నారా?
అసలు ఏది ఎక్కడ ఎలా వాడాలో అలాగే వాడితే వీరి ప్రత్యేకత ఏముంటుంది వదినా?
ఏం గిరీశం ఇలా వచ్చావు?
అయ్యో వదినా, నా పేరు గిరీశం కాదు, కామేశం. కామేశం.
నాకు నీ మాటలు వింటుంటే కన్యాశుల్కంలో గిరీశమే జ్ఞాపకానికి వస్తాడు. దాంతో నిన్ను ఆ పేరుతోనే పిలుస్తున్నాను. కాక పేరులో ఏముంది చెప్పు.
అవుననుకో, కానీ ఆ గిరీశం గాడు దగుల్బాజీ రకం కదా. నువ్వు ఆ పేరుతో పిలుస్తుంటే నన్ను కూడా ఆ రకం కిందే జమ కడుతున్నట్టుగా.
గిరీశం, ఒక్క విషయం గుర్తుంచుకో, గిరీశం పేరున్న వాళ్ళందరూ దగులుబాజీలు కారు. దగులుబాజీలందరికీ గిరీశం పేరే ఉండక్కర్లేదు. గిరీశం అనే పేరు లేనంత మాత్రాన దగులుబాజీలు దగులుబాజీలు కాకను పోరు.
అయ్య బాబోయ్ వదినా, నన్ను ఇలా వాయించేస్తున్నావేంటి ఈ పూట?
ఏమేవ్, ఈ డైలాగ్ ఏదో చాలా బాగుందే. ఒక్క నిమిషం, నన్ను డైరీలో రాసి పెట్టుకోనివ్వు, భవిష్యత్తులో ఎప్పుడైనా వాడుకోవచ్చు. పరిసరాల నుండి ఉత్తేజితులై రాసే వారి రచనలు చాలా బాగుంటాయంటారు. నువ్వే కదా నా పరిసరం, కాబట్టి నీ మాటలతో ఉత్తేజం పొంది.
నా తలకాయ్, పరిసరాల నుండి ప్రేరణ పొందడం అంటే కూడా తెలియదు. ఏదో రాసేసి ఏదో అయిపోదాం అనుకుంటుంటారు.
ఇంతకీ నాయన గిరీశం, నీ రాకలో ఉన్న పరమార్థం?
అబ్బే ఏమీ లేదు, ఊరికినే ఓసారి అన్నగారిని చూసిపోదామని.
ఆహా, నీ వంటి మహాత్ములు ఊరకరారు నాయనా.
ఇదిగో చూడు, నువ్వు లోపలికి వెళ్ళి తలో గ్లాసు మజ్జిగ చేసి పట్టుకురా. పాపం ఎండలు పడి వచ్చాడు కూడాను.
ఏదో ఉంది కథ. సరే చూద్దాం, అలాగే తెస్తానులేండి.
మీ వదిన మజ్జిగ చేసి తీసుకురావడానికి టైం పడుతుంది కానీ నిన్ను చూస్తుంటే ఏదో పని మీద వచ్చినట్టుగా ఉంది. విషయం త్వరగా తెలిసి.
అన్నయ్య, ఇప్పుడు నీ వయసు ఎంత?
హఠాత్తుగా ఇదేం ప్రశ్నరా?
మగవాడి సంపాదన ఆడవారి వయసు అడగకూడదంటారు. నేనేమి నీ సంపాదన ఎంత అని అడగలేదుగా.
పిన తండ్రి కొడుకువే కదా, నీకు ఆ మాత్రం తెలియదు.
అబ్బబ్బా అన్నయ్య, కాలం వృధా చేయకు.
సరే సరే సరే, వచ్చే నెలలో అర్ధాయుషు అర్ధ శత జయంతి దాటి మరో పది వేసుకోవచ్చు.
జయంతులు వగైరా పదాలు పోయిన వాళ్ళకి వాడతారనుకుంటా. సరేలే, అయితే నీ వయసు అరవై సంవత్సరాలన్నమాట. రచయితగా నీ వయసు ఎంత?
చూడు, నేను వట్టి రచయితని కాదు, విమర్శనా రచయితని. సాహిత్య రంగంలో విమర్శకులకి ఉన్న ఉన్నత స్థానం మామూలు రచయితలకి లేదు.
అది నిజమేలే.
ఆ
విమర్శనాలేఖ రచయితగా నీ వయసు ఎంత?
పదిహేను సంవత్సరాలు ఉండొచ్చు.
అంటే పుష్కరం పావన్నమాట. ఇప్పటికి ఎన్ని ఉత్తరాలు పత్రికల్లో వచ్చుంటాయి?
ఎప్పటికప్పుడు డైరీలో రాసి పెట్టుకుంటున్నాను. మొత్తం కూడి చెప్పనా?
ఇప్పుడు ఆ పని మొదలు పెడితే నేను చచ్చని. సుమారుగా చెప్తా చాలన్నయ్య.
సుమారు వెయ్యి నూట పదహారులు అయి ఉంటాయి.
ఏమిటండోయ్ వెయ్యి నూట పదహారులు అంటున్నారు? గిరీశం, ఇదిగో మజ్జిగ పుచ్చుకుని ఆయన. ఏమండి, ఇదిగోండి మీకు కూడా.
ఆ సరే, అవును అన్నట్లు నీకేదే మరి? వెళ్ళు వెళ్ళు, నువ్వు కూడా లోపలికి వెళ్ళి ఓ గ్లాసుడు మజ్జిగ తాగు.
నేను వంటింట్లోనే తాగొచ్చానండి. ఆ వెయ్యి నూట పదహారుల సంగతి ఏమిటో చెప్పారు కాదు.
అదే అబే ఏం లేదే, మా తమ్ముడు అన్నయ్య పత్రికలో నీ పేరు ఎన్నిసార్లు వచ్చింది అంటేను ఓ వెయ్యి నూట పదహారు సార్లు వచ్చింది అని లెక్క చెబుతున్నాను.
అబ్బా అబ్బా, నీ పేరు గిన్నీస్ బుక్ లోకి ఎక్కించాలన్నయ్య. ఎంత కీర్తి సంపాదించావు చూడు మరి.
ఇదిగో నీలాంటి వాళ్ళు ఈయన ములగ చెట్టెక్కించే ఇలా తయారు చేశారు. పదకొండు వందల ఉత్తరాలు అచ్చయ్యాయి అంటే పదిహేను వేల ఉత్తరాలు రాసుంటారు. అంటే కవర్ల ఖర్చే అరవై వేలయిందన్నమాట.
అబ్బా, పది సంవత్సరాల క్రితం కవర్ ఖరీదు అంత లేదే.
ఆ రోజు అర్ధ రూపాయి, ఈ రోజు పది రూపాయలు ఒకటేలేండి. ఇంకా కాగితాలు, కళాలు, సెంట్లు, ఉత్తరం పడిందో లేదో చూసుకునేందుకు వారం వారం ప్రతి పత్రిక కొండం. అవి నెలకి ఐదు వందల రూపాయలైనా అయ్యుంటాయి. పదిహేను సంవత్సరాల పాటు నెలకి ఐదు వందలు అంటే తొంభై వేల రూపాయలు? అమ్మో అమ్మో, అంత డబ్బుంటే వజ్రాల నెక్లెస్, ఏడు వారాల నగలు చేయించుకుని ఉండేదాన్ని నేను.
ఆ వదినా, నేను ఈరోజు నీకు వజ్రాల నెక్లెస్ వచ్చే మార్గమే చెప్పబోతున్నాను.
అలాగా? అదేమిటో ముందు చెప్పు నాయనా.
అన్నయ్య, నీ దగ్గర అచ్చైన నీ ఉత్తరాల కాపీలు ఉన్నాయా?
ప్రతిదీ మూడేసి కాపీలున్నాయి.
ఆహా, నీకు ముందు చూపు ఎక్కువ అన్నయ్యా. నువ్వు వెంటనే ఓ పని చెయ్యి.
ఏమిటది?
వాటిలోంచి ఉత్తమంగా ఉన్న ఓ వెయ్యి లేఖలు సెలెక్ట్ చెయ్యి.
అలాగే.
పుస్తకాల షాపులో థౌజండ్ వర్డ్స్, థౌజండ్ క్వశ్చన్స్ లాంటి పేర్లతో రకరకాల పుస్తకాలు చూసే ఉంటావు. అలాగే నీ ఉత్తరాల్ని వెయ్యి లేఖలు అనే పేరుతో పుస్తకంగా అచ్చువేద్దాం.
నా చిన్నప్పుడు వేయి పడగలనే పుస్తకం చదివాను.
సరిగ్గా అలాగే వెయ్యి లేఖలు అని వేద్దాం. ఇంతవరకు ఎవ్వరూ అలాంటి పుస్తకం అచ్చువేయలేదు. ఆ కారణంగా కూడా నీ పేరుకి ప్రత్యేకత వస్తుంది. నీ యొక్క విమర్శనా సాహిత్యం గురించి అన్ని పత్రికల్లోనూ రివ్యూలు వస్తాయి. ఈ రంగంలో కృషి చేసిన మొదటి వ్యక్తిగా నీ కీర్తి దిగంతాలకు వ్యాపిస్తుంది.
అబ్బా,
ఆ సభలు, సన్మానాలు, అబ్బో, ఇక నీ జీవితమే మారిపోతుంది. కొన్ని వందల సార్లు పత్రికల్లో పడిన పేరుకి శాశ్వతత్వం వస్తుంది.
ఎంత అందంగా ఉందో ఈ ఊహ. ఇన్నాళ్ళ నుంచి నాకు ఈ ఆలోచనే కలగలేదు గిరీశం.
ఆ అబ్బా అన్నయ్య, నువ్వు కూడా గిరీశం అంటావే.
ఆ గొప్ప గొప్ప ఐడియాలు ఇచ్చేవాడు గిరీశమేనాయా?
పుస్తకం అచ్చు వేయడానికి ఖర్చు ఎంత అవుతుందో?
ప్రచురించుదాం అని మనం నిర్ణయించుకుంటే అవన్నీ పెద్ద విషయాలేం కావు. ఏం అన్నయ్య, నిదానంగా ఆలోచించి నీ నిర్ణయం చెబుతావా?
ఏంటి? చ చ చ చ ఇంకా ఆలస్యం ఏమిట్రా? నీ బోటి వాడు సలహాలు ఇవ్వక ఇన్నాళ్ళు చేయలేదు ఈ పని. ఇంకా క్షణం కూడా ఆలస్యం చేయడానికి వీల్లేదు.
ఎంత ఖర్చు అవుతుందో చూడదటండి.
ఖర్చు కాదు వదినా, అది పెట్టుబడి.
లాభం కోసం చేసే ఖర్చు అయితే పెట్టుబడి.
అవును, మనం పుస్తకం అచ్చు వేస్తే ఎంత లాభం వస్తుంది అనుకుంటున్నావు? మనం వెయ్యి కాపీలు అచ్చు వేసామనుకో, ఖర్చు సుమారు నలభై వేలు అయిందనుకో, మనకి లక్షకు పైగా లాభం వస్తుంది.
ఆ నిజమే, లక్ష రూపాయలే? అమ్మో,
ఈ లెక్కలతో నాకే సంబంధం లేదు. నేను ఈ క్షణం నుండి పుస్తకం అచ్చు వేసే పనిలో ఉండబోతున్నాను. తల తాకట్టు పెట్టినా సరే డబ్బు తెస్తాను. ఇదే నా నిర్ణయం.
ఏం పుస్తకం అచ్చు వేయడమో ఏమో. మీ నాన్నగారు కొన్న కారు అమ్మేశారు, మా నాన్న పెట్టిన నగలు తాకట్టు పెట్టేశారు.
వదినా, పుస్తకం మీద వచ్చిన లాభం అంతా నీదే కదా, నీకేం కావాలంటే అవి కొనుక్కోవచ్చు.
ఆ నలభై వేలన్నది అరవై వేలు అయ్యింది అచ్చు ఖర్చు.
పుస్తకం అందంగా ఉంటేనే ఎక్కువ మంది కొంటారు వదినా. అందంగా తయారవ్వాలంటే ఎక్కువ ఖర్చు పెట్టాలి మరి. బఠానీలు అమ్మేవాడు రూపాయల్లో పెట్టుబడి పెడతాడు, వాడికి వచ్చే లాభం అలాగే ఉంటుంది, రూపాయో పావలో. అదే మేడలు అమ్మేవాడు కోట్లలో పెట్టుబడి పెడతాడు, కోట్ల కోట్లు గడిస్తాడు.
అంతేనంటావా?
అబ్బబ్బబ్బా, నీకెంతసేపు ఈ ఖర్చు కూడా ఎందుకే? పుస్తకాలు అమ్మగానే నీ డబ్బు నువ్వు తీసేసుకో. అసలు ఏ పని ప్రయోజనాన్ని ఆశించి చేయకూడదే. ఈ పుస్తకం ప్రత్యేకతను గుర్తించాక రేపొద్దున నాకెన్ని సన్మానాలు, పేరు ప్రతిష్టలు వస్తాయి చెప్పు. ఆ ఆనందానికి ఖరీదు కట్టగలమా? ఇంతటితో ఈ డబ్బు కూడా ఆపేయి. ఇదిగో గిరీశం.
అబ్బా అన్నయ్య, కామేశం కామేశం అను.
అబ్బా, అందువల్ల నీకు వచ్చిన నష్టమేం లేదో. అసలు నువ్వు నీ పేరు మార్చేసుకో, గిరీశం అన్న పేరే నీకు పేరు తెస్తుంది.
సరేలే, నా పేరు గొడవకేం గాని పుస్తకం అచ్చు కార్యక్రమం అయింది కదా, ఇక పుస్తకావిష్కరణ మహోత్సవం ఏర్పాటు చేయాలి. దానికి ముఖ్య అతిథిగా ఎవరైనా పెద్దవాళ్ళని పిలవాలి. ఈ వార్త పేపర్లో రాయడానికి విలేకరుల్ని ఆహ్వానించాలి.
ఇవన్నీ నాకేం తెలుస్తాయిరా? ఏదో వారం వారం ఇంట్లో కూర్చుని పత్రికలు చదివి ఉత్తరాలు రాయడం అంటే చాలా తేలిక గనక చేశాను. మనకి పెద్దవాళ్లతో ఎవరితోనూ పరిచయాలు లేవు. మనం పిలిస్తే వాళ్ళు వస్తారంటావా?
అన్నా, నేనుండగా నీకేలా బెంగ?
<laughs> ఆ ధైర్యం నాకుందనుకో. అయినా నీకు మాత్రం ఏం పరిచయాలున్నాయి?
ఆ నువ్వింకా ఎక్కడో పాతకాలంలో ఉన్నావు. పెళ్లి పనులన్నీ చూడటానికి కేటరర్స్ ఉన్నట్లే పుస్తకావిష్కరణకి సభలు సన్మానాలు ఏర్పాటు చేయడానికి ప్రత్యేకమైన సాహితీ సంస్థలున్నాయి.
వాళ్ళు ఏమేం చేస్తారో గిరీశం?
అబ్బా వదినా, నన్ను చీటికి మాటికి గిరీశం అని పిలిచి మూడంతా పోగొట్టేస్తున్నావు.
గిరీశం పుట్టి వంద సంవత్సరాలు అయిందా? అతగాణ్ణి ఇంకా మనం తలుచుకుంటూనే ఉన్నావా? అంతటి ఘనమైన పేరు నీకు పెడితే ఎందుకో ఈ బాధ?
వాడో దగుల్బాజీ వెధవా.
నువ్వు ఊరికే భుజాలు తడుముకోకు.
అబ్బా తమ్ముడు, అసలు వ్యవహారంలోకి రా ముందు.
సాహితీ సంస్థ వారు పుస్తకాన్ని అందమైన రంగు కాగితాల్లో చుట్టి చక్కటి రిబ్బన్ కట్టి పెడతారు. ఆ ఇన్విటేషన్లు అచ్చు వేస్తారు, పంచి పెడతారు.
ఈ పనులన్నీ మనం చేసుకోలేమా ఏమిటి?
ముఖ్య అతిథుల్ని వారికి కావలసిన పూలదండల్ని బొక్కేల్ని తెస్తారు. హాలు నిర్ణయిస్తారు. ఉపన్యాసాల్లో ఎవరు ఏం మాట్లాడాలో రాసేస్తారు. ఈ ఉపన్యాసాలు రాసి పెట్టడానికి సాంస్కృతిక సంస్థలో నెల జీతానికి ఓ రచయిత ఉంటాడు. ముఖ్య అతిథి నోట ఆ ఉపన్యాసం వస్తుంటే ఓ ప్రేక్షకులు మైమరచి హర్షధ్వానాలు చేస్తారు.
ఆ ప్రేక్షకులంటే ఎవరు? మనకు తెలిసిన పది మందే కదా.
ఆ జ్ఞానమే వద్దు. సాంస్కృతిక సంస్థ వారు లారీల్లో మనుషుల్ని అంటే ప్రేక్షకుల్ని కూడా తీసుకొస్తారు. వాళ్ళంతా బాగా ట్రైనింగ్ అయిన వాళ్లే.
ఏం ట్రైనింగ్ ఓయ్?
సభలో ఏ టైంకి ఏ జోకుకి గట్టిగా నవ్వాలి, ఎప్పుడు వాహ్వా అనాలి, ఎప్పుడు ఆపకుండా చప్పట్లు కొట్టాలి, ఇవన్నీ వాళ్ళ చేత రిహార్సల్స్ వేస్తారు. సభ చూస్తే నువ్వే అదిరిపోతావు.
ఈ తతంగానికి ఎంత తగలయ్యాలో చెప్పు.
పదివేల నుండి ఎంతైనా పెట్టుకోవచ్చు. ఓ యాభై దాకా వెళ్తే ఘనంగా జరుగుతుంది. పేపర్లోనూ టీవీల్లోనూ మంచి కవరేజ్ ఇస్తారు. నీకో బిరుదు కూడా ఇప్పించేస్తానన్నాయా.
నాకు బిరుదా? ఆహా, ఏమి నా అదృష్టమో.
ఏమిటి, బిరుదు కూడా ఇస్తారా? ఒక్క పుస్తకం అచ్చైనా ఇస్తారా?
నేను ఇంకా చాలా పుస్తకాలు రాసిన వాళ్ళకే ఇస్తారనుకుంటున్నాను.
<laughs> పిచ్చిదానా, రాశిలో ఏమున్నదే వాసిలో ఉంది. కాని
మరొక్క పదివేలు ఖర్చు అవుతాయి అంతే.
అదన్నమాట కథ.
ఉన్న బిరుదుల్లోకి చౌకైంది విమర్శనా చక్రవర్తి అని ఇస్తారు. ఇంకా సార్వభౌమ, దురంధర, ప్రవీణ, బ్రహ్మ ఇలా చాలా ఉన్నాయి. అవన్నీ ఇంకా ఖరీదైనవి.
ఓ కాగితం మీద రాసి పడేసేదానికి ఇంత ఖరీదేమిటయ్యా?
<laughs> పందికేమి తెలుసు పన్నీటి విలువ అని? నీ మొహం నీకు బిరుదుల విలువేం తెలుస్తుందే?
చాలండి చచ్చు ఉపమానాలు మీరును. నేనేం పందిలా కనిపిస్తున్నానా ఏమిటి?
ఆగండి ఆగండి, మీరు అలా దారి తప్పుతుంటే ఎలా?
ఆ గిరీశం, ఆ బిరుదు కూడా ఖాయం చేశాయి. ఇప్పటికీ అంతకంటే డబ్బు లేదు. పుస్తకం అచ్చు వేయడానికి కారు అమ్మేశాను, దాని నగలు తాకట్టు పెట్టేశాను. ఇప్పుడు ఈ ఆవిష్కరణ సభకి
ఇల్లు తాకట్టు పెడతారా ఏమిటి?
అంతకన్నా మార్గం లేదే.
అలాంటప్పుడు ఈ సభ మానేస్తే పోలా?
అమ్మమ్మమ్మమ్మ, ప్రధానమైన అంశం ఇదే వదినా. పుస్తకం అచ్చైన విషయం అందరికీ తెలిస్తేనే కదా కొంటారు. పుస్తకం ఖరీదు రెండు వందల రూపాయలు పెట్టామా, వెయ్యి కాపీలు అమ్మేస్తే మనకి రెండు లక్షలు వస్తాయి.
మన ఖర్చు లక్ష దాటుతోంది కదరా.
మిగిలిన లక్ష లాభమే కదా. అంటే మనకి నూటికి నూరు శాతం లాభం అన్నమాట. ఇంత లాభం ఏ వ్యాపారంలో వస్తుంది చెప్పు?
అబ్బా, వ్యాపారం ఏమిట్రా, మనం చేస్తున్నది సాహిత్య సేవ.
అసలు ఈ పని ఓ బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అన్నయ్యా. నీకు బోల్డు పేరు, వదిలికి లక్షల్లో లక్షల డబ్బు. ఇది కాక మీరు పుస్తకం అచ్చు వేయించుకుంటున్న ప్రెస్లో పనిచేస్తున్నవారు, దండలు తెచ్చేవారు, ఉపన్యాసాలు రాసిచ్చేవారు, అవి చదివేవారు, చప్పట్లు కొట్టే ప్రేక్షకులు, ఇలా ఎందరో నిరుద్యోగులకి ఉపాధి సౌకర్యం కలిగించినందుకు నీకెంతో పుణ్యము, ఏహము పరము కూడా అన్నయ్యా.
అవును గిరీశం, నా వల్ల కొందరికి జీవనోపాధి దొరకడం నాకెంతో ఆనందంగా ఉందో.
అరవై వేలు ఇచ్చేస్తే
ఇల్లు తాకట్టు పెట్టాలిగా.
నాకు ఈ వ్యవహారాలు తెలియవు, ప్రయత్నం చెయ్యాలి.
నీకు ఆ బెంగక్కర్లేదన్నయ్యా. ఆ సంస్థ వారే తాకట్టు వ్యవహారం కూడా చూసి పెడతారు.
ఇదేమిట్రా, ఇది మరీ బాగుందే, పనులన్నీ ఇంత తేలిక చేసేసారా?
అవునన్నయ్యా, ఇది కంప్యూటర్ యుగం కదా, అన్ని పనులు యూజర్ ఫ్రెండ్లీగా ఉండాలట, సింగిల్ విండో విధానం ఉండాలట.
అయితే వెంటనే నువ్వు ఆ వ్యవహారం చూడు.
అలాగే అలాగే.
ఏమిటే పొద్దుటి నుంచి చూస్తున్నాను, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావే? ఈ పట్టు చీర వేషం అంతా నాకు తెలియకుండా నిన్ను పెళ్లికెవరు పిలిచారబ్బా?
నేను ఇవాళ నోము నోచుకుంటున్నానండి.
ఏం నోము, ఏం తతంగం, నాతో మాట మాత్రమేనా చెప్పలేదే.
ఇదంతా మీకోసమేనండి.
ఆహా, అన్ని నోములు పెళ్ళాలు మొగుడు కోసమే చేస్తారని తెలుసు, కానీ మొగుడు ముండా కొడుకు చెప్పి వాడికి మొక్కి చేస్తారేమో కదా.
నేను ఇవాళ గ్రామ సరస్వతి నోము నోచుకుంటున్నానండి.
అదేం నోమే, నేను ఎప్పుడు వినలేదే.
ఈ నోము నేనే మొదలెట్టానులేండి.
ఈ నోమేమిటి, దాని ప్రయోజనం ఏమిటి, దీన్ని నువ్వు ఎలా కనిపెట్టావు?
మీరు గ్రామ కుంకుమ నోము పేరు విన్నారు కదా,
అవును, అదేదో ఇంటింటికి వెళ్ళి కుంకుమ పంచి పెడతారనుకుంటా కదూ.
అలాగే ఈ నోములో ఇంటింటికి వెళ్ళి సరస్వతి రూపాన్ని పంచిపెడతామన్నమాట.
నాకు కనపడకుండా సరస్వతి విగ్రహాలు ఎప్పుడు కొన్నావే?
భాషాభావం అర్థం కావు, ఈయన ఓ రచయితను అయిపోయాను అనుకుంటాడు. సరస్వతి రూపం అంటే పుస్తకం,
ఓహో, అక్షరాభ్యాసానికి పలకా బలపం పంచిపెట్టినట్లు నువ్వు ఈ నోమికి నోటు పుస్తకాలు పంచి పెడతావన్నమాట.
నోటు పుస్తకాలు కాదు, అచ్చు పుస్తకాలే.
ఏమాత్రం తగలేసేవేమిటి?
నేను కొత్తగా ఏమీ తగలేయలేదు, ఈ ఇంట్లో ఉన్న వాటిని వదిలించుకుంటున్నాను.
ఇంట్లో ఏమున్నాయే?
వెయ్యి లేఖలను వెయ్యి పుస్తకాలు.
ఓసిని ఇల్లు గుల్లైపోను. రెండు లక్షల రూపాయలు ఖరీదు చేసే పుస్తకాల్ని ఫ్రీగా పంచిపెట్టేశావా? జనం ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగేస్తారే. నా సర్వస్వం దానం చేశావు కదే, నీకు ఇదేం పోయే కాలమే. సరే, అయ్యిందేదో అయిపోయింది. డబ్బుల గురించి నాకు ఎప్పుడూ బెంగ లేదు. కనీసం ఆ పుస్తకం స్వీకరించిన వాళ్ళు రసహృదయులైతే చాలు. రసహృదయం లేని వాళ్ళ దగ్గర నా పుస్తకం చేరితే నాకు మనశ్శాంతి ఉండదే.
మీరు ఈ కాపీ డైలాగులు మానండి. రసహృదయలో నీరస హృదయలో ఎవరికో ఒకరికి ఇచ్చాను. పుస్తకం అచ్చు వేయించి ఆవిష్కరణ చేయించి కొంప గుల్ల చేసిపోయాడు ఆ గిరీశంగాడు. పుస్తకం అమ్మే మార్గం చూపించాడు. పత్రికలో వెయ్యి లేఖల్ని వెయ్యి తిట్లు తిడుతున్నారు. మనమే వెళ్ళి పుస్తకాల షాపుల్లో పెట్టుకోమంటే మహామహా పుస్తకాలను అమ్మడమే కష్టంగా ఉంది, వెయ్యి పునశ్చరణలున్న ఈ పుస్తకం ఎవడు కొంటాడు పొమ్మని తరిమి కొడుతున్నారు వాళ్ళు. ఆ గిరీశంగాడు అరచేతిలో స్వర్గాన్ని చూపించి బతుకు నరకం చేశాడు. కంటికెదురుగా ఉన్న పుస్తకాలు చూడలేక ఈ నోము కనిపెట్టాను. ఈ నోము విజయవంతం అయిపోతే సత్యనారాయణ వ్రతం చేసుకుంటానని మొక్కుకున్నాను. ఎల్లుండే వ్రతం.
సరే, నీ ఇష్టం.
ఏమండి, ఏమండి, ఇలా రండి, ఇలా రండి, మనకేదో బహుమతి వచ్చినట్టుంది. ఇదిగో, ఎవరో గుమ్మంలో పడేసి వెళ్ళిపోయారు.
ఉండవే ఉండవే, నన్ను చూడండి, అన్నే తెరుస్తానుండు. మన కాలనీ ప్రెసిడెంట్ నుంచి వచ్చింది, వ్రతానికి బహుమతిగా ఇచ్చారనుకుంటా. ఇది ఇది వెయ్యి వెయ్యి.
ఏం వేయమంటారండి? అయ్యో, ఇవి మీ వేయి లేఖలు. నోము పేరుతో వదిలించుకుందాము అంటే వ్రతం పేరుతో వెనక్కొచ్చి పడ్డాయి. ఫ్రీగా ఇస్తే ఫినాయిల్ తాగే జనం కూడా ఈ పుస్తకాల్ని తిరగొట్టి పారేశారు చూసారా?
దేవుడు నా ఎందున్నాడే, నా రెండు లక్షలు మళ్ళీ నా చేతికి వచ్చేసాయే. ఎలాగైనా సరే నేను ఈ పుస్తకాన్ని అమ్మి రెండు లక్షల రూపాయలు సంపాదిస్తాను.
పేపర్లు కొంటాం, పాత పుస్తకాలు కొంటాం, పేపర్లు కొంటాం, పాత పుస్తకాలు కొంటాం.
ఇదిగో అబ్బాయి, ఇలా రా, మా దగ్గర కొత్త పుస్తకాలున్నాయి, కొంటావా?
ఇలా పడేయండి.
పడేయండి. పుస్తకం రెండు వందల రూపాయలయ్యా.
కిలో రెండు రూపాయలండి. కాగితం బాగుంది కనుక మూడు రూపాయలు ఇస్తాను.
గాడిదకేమి తెలుసు గంధపు చెక్కల వాసన, చిత్తు కాగితాల వాడికి ఉత్తమ గ్రంథాల విలువేం తెలుసు.
ఏమండోయ్, ఇసొంటి పుస్తకాలు వేల కొద్ది కొన్నాం, చాలా ఏళ్ళ నుంచి వ్యాపారం చేస్తున్నాం, చూస్తున్నాం. తొందరగా ఇయ్యండి.
ఇదిగో బాబు, ఈ గోని సంచితో సహా తీసుకుపో. తూకం మాత్రం సరిగ్గా వెయ్యి.
తోచక్కర్లేదండి, నా అనుభవం మీద చెప్తున్నాను. ఇవి ఖచ్చితంగా మూడు వందల కిలోలు ఉంటాయి. ఇదిగోనండి తొమ్మిది వందల రూపాయలు.
ఊహించని రీతిలో ఆదాయం రావడం అంటే ఇదే కాబోలు.
నా బొంద నా బొంద, వాటి విలువ రెండు లక్షల రూపాయలే.
చచ్చిన వాడి పెళ్లికి వచ్చిందే కట్నమని ప్రెసిడెంట్ గారు మనకు నిజంగానే బహుమతి ఇచ్చారండి. పేపర్ అబ్బాయి, నీ మేలు మర్చిపోలేం. వెళ్ళరా నాయన.
వస్తానండి.
ఏమండి ఏమండి,
ఆ ఎవరు?
విమర్శక చక్రవర్తి విశ్వనాథం గారి ఇల్లు ఇదేనా?
అబ్బా, ఈ పిలుపు మనసుకి ఎంత ఆనందంగా ఉందో. ఆ నేనే నాయన విమర్శక చక్రవర్తి విశ్వనాథాన్ని. ఇలా రండి, కూర్చోండి. ఇంతకీ తమరెవరో?
నేను రీసెర్చ్ స్కాలర్నండి.
ఆహా,
త్వరలోనే డాక్టరేట్ పట్టా పుచ్చుకోబోతున్నాను.
ఓహో, మీరు ఏ అంశం మీద పరిశోధన చేస్తున్నారు?
తమరి పుస్తకం మీదేనండి.
నా పుస్తకం మీద?
అదేనండి, మీ స్వీయ రచన వెయ్యి లేఖల మీద.
నిజమే?
నిజమేనండి. మీరు ఆ పుస్తకం రాయడం వేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఏదో మీరు నా మీద అభిమానం కొద్దీ.
అతి తక్కువ పదాలతో అతి ఎక్కువ పేజీలు నింపడం ఎలా, అతి చెత్త పుస్తకం అచ్చువేయడం ఎలా అనే అంశం మీద రీసెర్చ్ మొదలెట్టానండి. ఎన్నో పుస్తకాలు పరిశోధించాను. ఆఖరికి అత్యంత అనుకూలమైన మీ పుస్తకం దొరికింది. మీ వెయ్యి లేఖలలోని ఒక్కొక్క లేఖలో సుమారుగా ఇరవై పదాలు ఉన్నాయండి. ఆ లెక్కన పుస్తకంలో మొత్తం ఇరవై వేల పదాలు అయ్యాయి.
అబ్బా,
వాటిలో హైలైట్ అనే పదం వెయ్యి నూట పదహారు సార్లు, సూపర్ అనే పదం రెండు వేల సార్లు, త్రీ చీర్స్ అనే పదం తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు, హిప్ హిప్ హుర్రే అనే పదం ఆరు వందల అరవై ఐదు సార్లు, ఇక ఎడిటర్ అనే పదం ఎనిమిది వందల నలభై ఐదు సార్లు, పదే పదే చదవాలనుంది అని రెండు వేల సార్లు, లైబ్రరీలో దాచుకోదగ్గది అని పదిహేను వందల సార్లు రాశారన్నమాట. ఇలా ఈ పదాలని తిప్పి తిప్పి పదే పదే పదివేల సార్లు వాడారు.
ఆహా, మీరెంత కూలంకషంగా పరిశోధన చేశారండి. నా పుస్తకంలో నా దృష్టిలో పడని ఎన్నో అంశాలు మీరు బయటికి తెచ్చారు. మీ పరిశోధన చాలా గొప్పది. ఇటువంటి పరిశోధనకి నా పుస్తకం పనికి రావడం నాకెంతో ఆనందంగా ఉంది.
Thank you.
నా పుస్తకం, నా జన్మ కూడా సార్థకం అయ్యాయి.
ఇంతవరకు ఈ సబ్జెక్టు మీద ఎవ్వరూ రీసెర్చ్ చేయలేదు సార్. నేనే మొట్టమొదటి వాణ్ణి. అది నాకెంతో గర్వకారణంగా ఉంది. అసలు మొదటి నుంచి నా స్టైలే వేరు సార్. నలుగురు నడిచే దారినే నడవడం, నలుగురు చేసే పనే చెయ్యడం నాకు నచ్చదు. సంథింగ్ డిఫరెంట్, వెరైటీ, కొత్తదనం ఉండాలన్నదే నా సిద్ధాంతం సార్.
సరిగ్గా నేను అంతే.
అందుకు మీ గ్రంథమే నిదర్శనం సార్. మీరలా వెయ్యి లేఖలు వేయబట్టే నాకు ఓ కొత్త దారి దొరికింది సార్. మరో పది రోజుల్లో నాకు డాక్టరేట్ ఇవ్వబోతున్నారు. ఆ మర్నాడే నా పరిశోధనా గ్రంథ ఆవిష్కరణ ఉందండి. ఆ గ్రంథాన్ని మీకే అంకితం ఇవ్వాలనుకుంటున్నాను సార్.
అయ్యో, నాకెందుకండి, ఎవరైనా ప్రముఖులకి ఇస్తే బాగుంటుందేమో కదా.
ఆ ఇవ్వచ్చునండి. అయితే ఓ చిన్న చిక్కుంది. ఈ పుస్తకావిష్కరణ వ్యవహారం అంతా ఓ సాంస్కృతిక సంస్థ వారు చూస్తున్నారండి.
ఏమిటండి అది? ఆహా,
పుస్తకాన్ని అంకితం పుచ్చుకునేవారు ఆ సంస్థకి పదివేల రూపాయలు ఇవ్వవలసి ఉంటుందండి. సాటి సాహితీవేత్తగా సాహిత్య హృదయంతో మీరు పరిస్థితిని అర్థం చేసుకుని ఆ పదివేలు ఇస్తారని
నీకు ఏ
స్వయంగా నన్ను మీ ఇంటి దగ్గర ఇప్పుడే దింపి వెళ్ళారండి పరోపకార పరాయణులు.
ఈ కామేశం శనేశం గాడు మమ్మల్ని ఇంకా వదిలేట్టులేడు. నాయనా, నువ్వు ఇంకెవరినైనా చూసుకో, మా వారికి ఇలాంటివి గిట్టవు.
పుస్తకం రాయడం కంటే అంకితం పుచ్చుకోవడం ఘనమైన విషయం అండి. ఒక గ్రంథ రచయిత జీవించి ఉండగానే అతని పుస్తకం మీద పరిశోధన జరగడం, అది పుస్తకం వచ్చిన అనతి కాలంలోనే జరగడం, పరిశోధన చేసిన స్కాలర్ గ్రంథ రచయితకే అంకితం ఇవ్వగలగడం, ఇలా మన పుస్తకం ఎన్నో రికార్డులు స్థాపించి చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోతుందండి.
ఏమే, నేను ఆగలేను, నేను ఆగలేను. ఏమైనా సరే ఈ గ్రంథాన్ని అంకితం చేసుకుని తీరుతాను. బాబు, మీ ఇన్విటేషన్లో నా పేరు వేసేసుకోండి.
Okay sir.
ఏమే, ఆ వడ్డాను ఇలా పట్టరా, పదివేలు పట్టుకొచ్చేస్తాను.
ఏమే చూశావా, కారులో దింపాడు కామేశం నన్ను.
సొంతగా అమ్మించాడుగా,
ఆ కారు పోతే పోయింది కానీ కార్యక్రమం మాత్రం ఎంత ఘనంగా జరిగిందనుకున్నావు. ఇదిగో శాలువ, దండ, అతగాడి పరిశోధనా గ్రంథం.
ఉద్ధరించాడులేండి.
మహనీయులు అర్ధాంగులు అందరూ అంతేలేవే. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకిల మోతాను. ఈ రోజు సభలో ఏం జరిగిందో తెలిస్తే నీకు నా పేరు ప్రతిష్టలు అర్థమవుతాయే. నా మొదటి గ్రంథం వేయి లేఖల మీద పరిశోధన చేస్తూ ఆ రీసెర్చ్ స్కాలర్ రాసిన పుస్తకం మీద విమర్శనా గ్రంథం రాయవలసిందిగా నన్ను కోరారే. ఆ నేను ఆనందంతో ఒప్పేసుకున్నాను. మరో ముప్పై రోజుల్లో నేను ఈ పుస్తకం రెడీ చేస్తాను. పుస్తకం అచ్చు కార్యక్రమం అంతా గిరీశమే చూస్తానన్నాడు. రెండో పుస్తకం గనక ఖర్చులో డిస్కౌంట్ ఇస్తానన్నాడు. ఈసారి బిరుదు ఫ్రీ. చూశావా, మంచి పుస్తకం రాస్తే వద్దంటే కీర్తి వచ్చి పడుతుంది.
ఏమిటిది? ఓరి దేవుడు, ఈయనకి పిచ్చి పెట్టినట్టుంది. ఇంకా నన్ను ఎవరు చూస్తారో దేవుడా, దేవుడా, నేనేం చేయను బాబు.
ఇంతవరకు మీరు వేయి లేఖలు నాటిక విన్నారు. రచన శ్రీమతి గాయత్రీదేవి, నిర్వహణ శ్రీ బేతా సూర్యప్రకాష్. ఇందులో Viswanatham Shri Renduchintala Ramachandrarao, Kamesam Shri B Pullarao, research scholar Shri Betha Suryaprakash, Viswanatham భార్య శ్రీమతి అద్దంకి కళాప్రభాకర్, ఇంకా శ్రీ ఎం గంగాధర్ పాల్గొన్నారు. ఈ నాటిక ఆకాశవాణి విజయవాడ కేంద్ర సమర్పణ.